అత్తగారులకి కూతుర్ల దగ్గర మాట్లాడినప్పుడు వచ్చే ఆనందము కోడళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు రాదు. అస్సలు 1% కూడా రాదండి. కూతురు దగ్గర మాట్లాడినప్పుడు బంగారు తల్లి, నాయన, చిన్ని, చిట్టి తల్లి, ఇంకా ఎన్నో ముద్దు పేర్లు, నా బంగారు తల్లి అని మాట్లాడతారే. అదే కోడలు అత్తమ్మ అని పిలిచినా కూడా అది చేతులు గొజ్జు పిసుకుతారు కదా విలేజ్లో, పచ్చిమిరపకాయలు కానీ పిసికేస్తే చెయ్యి మంట మంట అంట, అప్పుడు వస్తుందే ఇది చిరాకు. అట్లుంటుంది కోడళ్ళ దగ్గర మాట్లాడటం. ఎందుకో వాళ్ళు మంచిగా మాట్లాడిన, ఏమత్తమ్మా బాగున్నారంటే బాగున్నాం, సరే, సరేలే చూసుకో. అమ్మో ఎంత నటించేస్తారండి మధ్యలో ఆడాడే ఆడాడే. అదే వెంటనే కూతురు చేస్తారు, నాయనా బంగారు, నా బుజ్జి, నా కొండ, అప్పుడు ఆటంకి వచ్చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ బిడ్డలు చూడడం కూడా అట్లే చూడండి. కూతురు బిడ్డలు అయితే వామ్మో ఎక్కడ లేని ప్రేమ, ఆనందము, బాష్పాలు, ఇంక అన్నీ దేకలాడుకుంటూ వచ్చేస్తాయి. అప్పుడే కొడుకు బిడ్డల్ని చూసినప్పుడు చిరాకు, అబ్బా ఏదో ఇంకెవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఇంకా పట్టుకోకపోతే ఇంకో చూడబ్బా పక్కన బిడ్డలు ఉన్నా కూడా మనవడు మనవరాళ్ళు ఉన్నా కూడా పట్టుకోలేదు అనేసి ఏమన్నా అనుకుంటారనేసి నంగి నంగిగా అట్లా తీసుకోలేదు బిడ్డల్ని. ఏరా బాగుండవా నాయనా చిన్నత చింతకాయ షేక్ అనేసి మాట్లాడతారు. నటించే వాళ్ళు మాత్రం చాలామంది ఉంటారబ్బా. వాళ్ళు అవసరం ఉన్నప్పుడు మాత్రం అందరూ అసలు కొడుకులు కూడా కనిపించరు, పక్కన నిలుచుకొని ఉంటాయి. అట్లా మహాతల్లులు ఉన్నారు. అదే వాళ్ళకి ఏమన్నా చక్కగా అన్నీ సగూర్చి ఇంకా అన్నీ వీళ్ళు సంకనాకపోయినా కోడలు ఇంకా కొడుకు అప్పుడు నా బంగారు బిడ్డలబ్బా, నా కోడలు మంచిది, నా కొడుకు మంచోడు, మనవళ్ళు ముద్దులు అన్నీ వచ్చేసింటాయి. అదే ఒక్క రూపాయి నువ్వు వీయకుండా కానీ అటు ఉండు, ఏదో వీళ్ళు సాగు చేసి వస్తున్నారని చెప్పేసి ఉండు. అబ్బే నువ్వు పక్కన పోయి నిల్చుకో, ఎవరు వీడా, నువ్వు నా కొడుకేనారా అనేసి అడిగే తల్లిదండ్రులు కూడా ఉండారేమో. అసలు ఉన్నారు కూడా ప్రపంచంలో, వాళ్ళే ఉండారేమో కాదు, ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. చూసారా, అంతెందుకు మన చుట్టూనే జరుగుతూ ఉంటాయి అన్నీ, కానీ మనమే పట్టించుకుని గొర్రెల్లాగా అందరూ మన వాళ్ళే అనేసి మనం అనుకుంటాం, కానీ వాళ్ళు దేకను కూడా దేకరు. ఎంతమంది లేరండి. అట్లా ఎందుకు చేస్తారు? ఉన్నా లేకపోయినా వీళ్ళందరూ నా బిడ్డలే అనేసి ఎప్పుడు ఎందుకు అనుకోరు? అలా అనుకుంటే అందరూ మంచిగా మాట్లాడేస్తారు కదా. ఎందుకంటే ఇట్లా బతుకుతారు. సత్య సోదరులు 10 మంది మన దగ్గరికి రావాలని చెప్పేసి కోరుకోవాలి, కానీ ఒంటరిగా చచ్చిపోతే మనమే పుడుద్దామా, పోతే ఎవడో ఒకటి పడేస్తాడు. కానీ అయ్యో మమ్మీ అని ఏడ్చే వాళ్ళన్నా ఉండద్దా? అయ్యో అత్తమ్మ అని ఏడ్చే వాళ్ళన్నా వద్దా? నలుగురన్నా సంతోషంగా ఏడనండి, మనస్ఫూర్తిగా ఏడ్చే వాళ్ళని పెట్టుకోండి. ఏంటి ఊర్లో వాళ్ళు ఏడుస్తారు, ఎవరో ఒకరు ఏడుస్తారు, లేకపోతే అయ్యో చచ్చిపోయి ఇంక రాదని అయ్యో అనే వాళ్ళు ఉంటారు. కానీ నా అనేవాళ్ళు ఎవరైనా ఏడ్చే వాళ్ళు ఉండద్దా? మీ ఇష్టంగా మీరు బతికేస్తారు, నటించేస్తారు. బాబ్బా చిత్రాంగులు కూడా నటించరు, అంత బాగా నటించేస్తారు ఆడాడే. ఎందుకు అట్లా చేస్తారు? అందరూ నా వాళ్ళు అనేసి ఉండండి.
ఏమీ లేకపోయినా అందరూ చూస్తారు మిమ్మల్ని. ప్రశాంతంగా బ్రతకాలనుకోండి. ఎందుకు సత్య సహోదరుల్లో కూడా ఈ పాటలు పడతారు, ఒంటరిగా బతుకుతారు, కష్టాలు పడుతూ బతుకుతారు.